హలో ఆల్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ఇక్కడ ఏదో పార్సల్ ఇప్పుతున్నా అనుకుంటున్నారా? అవునండి, నిజంగా అది పార్సలే. మా ఇంటి పక్కన అబ్బాయి డెలివరీ చేస్తాడు. అదేంటో తెలియదు కానీ డెలివరీ బాయ్గా చేస్తాడు. ఆయనకు ఎవరో బల్క్లో ఆర్డర్ పెట్టుకున్నారంట, చాలా మిగిలిపోయాయి, మాకు కూడా తీసుకొచ్చి రెండు ఇచ్చారు. ఇదేమో పన్నీర్ టిక్కా గార్లిక్ బ్రెడ్ అంట. అసలు నేను చూడడం ఫస్ట్ టైం అండి, ఆ పేరు వినడం కూడా ఫస్ట్ టైమే. యాక్చువల్గా ఇలాంటి ఫుడ్ మేము అసలు తినం. Monthly 1 time 2 times noodles కానీ బిర్యానీ కానీ అంతే, అక్కడి వరకే స్టాప్ చేస్తాం. పిజ్జాలని బర్గర్లని ఇవేవి ముట్టుకోం అసలు మేము. చూడండి, అసలు నాకు ఆ సీల్ ఓపెన్ చేయడం కూడా సరిగ్గా రావట్లేదు. ఇదేమో మార్గరీటా పిజ్జా అంట. వెజ్జేనండి, నాన్ వెజ్ అయితే ఏం కాదు. నా లైఫ్లో ఫర్ the first time ఇలాంటి ఐటమ్స్ రియల్గా చూడడము, తినడం కూడా. పర్లేదు, ఓకే అనిపించింది. మరీ అంతగా ఎగబడి తినేంత ఇష్టంగా అయితే లేదు, కానీ పర్లేదులే అనిపించింది. పైన ఆ ప్యాకెట్స్ రెండు వచ్చాయండి, చిల్లీ ఫ్లేక్స్ అవి ఒక రెండు వచ్చాయి. నేను ఒకటి మాత్రం వాడాను అంతే. ఇలాంటి ఫుడ్ తింటున్నప్పుడు ఖచ్చితంగా మేము భయపడతామండి, ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నారు ఇంట్లో. మేము ఏం తిన్నా సరే వాళ్ళు కూడా కావాలంటారు. మేము తింటున్నామంటే ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఇవ్వాల్సి వస్తుంది, వాళ్ళు కూడా అలవాటు పడతారేమన్న భయం ఖచ్చితంగా ఉంటుంది. ఏ మాటకి ఆ మాట అండి, ఇలాంటి ఫుడ్కి మాక్సిమం అందరూ దూరంగా ఉంటేనే బాగుంటుంది. నిజమేనా? మీరేమంటారు? కమెంట్లోకి వచ్చేసేయండి మరి. ఇష్కియో.